ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త నాలుగో అధ్యాయము నాలుగో వచనాన్ని ధ్యానిద్దాం. అందుకు ఆయన, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అని రాయబడి ఉన్నదనెను. ఆమెన్. ఆయన అనగా యేసుక్రీస్తు వారే ఇక్కడ స్వయంగా చెప్తూ ఉన్నాడు. మనుషుడు రొట్టె వల్ల మాత్రము కాదు, దేవుని యొక్క మాట చేత కూడా బ్రతుకుతాడు అని చెప్తూ ఉన్నాడు. మనము దేవుని ధ్యానిస్తూ దేవుని తలుచుకుంటూ నిత్యము ప్రార్థనలో గడుపుతూ ఉన్నప్పుడు మనకి ఆకలి కూడా అనిపించదు. కానీ దేవుని వాక్యము లేకుండా ఆత్మీయంగా జీవించటం చాలా కష్టం, అది అసాధ్యమైన పని అని దేవుని వాక్యము సెలవిస్తుంది. వాక్యము ద్వారానే మనము సృష్టించబడ్డాం. దేవుని యొక్క మాట చేత మనము సృష్టించబడి ఉన్నాం. అదొక్కటి మనము జ్ఞాపకం ఉంచుకోవాలి. ఎందుకంటే దేవుడు ఈ సృష్టిలో ఉన్న సమస్త జీవరాశులను తన శక్తిగల మాట ద్వారానే జీవింపజేశాడు. మాట ద్వారానే వాటన్నిటినీ నిర్మించినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. ప్రియ సహోదరుడా, సహోదరి, మన జీవానికి రొట్టె అవసరమే కాదని అంటం లేదు, కానీ దేవుని వాక్యము మొదటిగా అవసరము, రెండవదిగా ఆహారము అవసరము. మరి ప్రియ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అంటున్న మాటలు ఏంటంటే, మీరు తిన్న భోజనము చేతనో మీరు తినే పదార్థముల చేతనో మీరు బలంగా ఉండలేరు, కానీ దేవుని మాటల చేత, దేవుని వాక్యము చేత మీరు బలంగా ఉండగలుగుతారు అంటున్నాడు. కాబట్టి దేవుడు చెప్తున్న మాటని మనము గ్రహించాలి. గొప్ప దేవుడు ఆయన చేసిన అద్భుతాలను, ఆశ్చర్యములను తలపోసుకుంటూ నిజముగా దేవుని యొక్క మాట చేతనే ఇవన్నీ సృష్టించబడినాయి కాబట్టి దేవుని మాట చేతను మనం జీవించగలము. మనం ఏదో బ్రతకడానికి తినాలి కానీ తిండే బ్రతుకు కాదు అని తెలుసుకోవాలి. ప్రియ సహోదరుడా, సహోదరి, ప్రభు వాక్యము తప్ప మరేది మన ఆత్మకు ఆహారముగా ఉండదు. ఈ ప్రపంచములో ఎన్ని గ్రంథాలు చదివినా, ఎన్ని పుస్తకాలు తిరగవేసినా, ఎన్ని వినోద కార్యములు చూసినా కానీ మన ఆత్మరక్షణకు కావలసింది దేవుని వాక్యం ఒక్కటే. విశ్వాసి యొక్క కడుపు నిండాలంటే దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. ఆ వాక్యం ఒక్కటే మనల్ని తృప్తిపరచగలదు. ప్రభు అంటూ ఉన్నాడు, నేనే జీవాహారమును అని చెప్తూ ఉన్నాడు. నా యొద్దకు వచ్చువాడు ఎన్నడూను ఆకలిగొనడు అని అంటూ ఉన్నాడు.
జీవాహారమైన యేసుక్రీస్తు వారిని వెంబడిస్తూ ఆయన మాటల్లో నెవరవేసుకుంటూ మనము శక్తిని పొందుకొని ఆయన్ని మహిమపరుద్దామా? చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మిక్కిలిగా మమ్ము ప్రేమించే మా పరలోకపు తండ్రి, మీ దివ్యమైన పాదములకు కృతజ్ఞతాస్తోత్రములు. నాయన, నీ మాట చొప్పునే సర్వసృష్టి సృష్టించబడింది. అవును తండ్రి, అయా నీ మాట చొప్పునే మాకు తృప్తి, రక్షణ భాగ్యము కలిగి ఉన్నది. అవును ప్రభువా, నీ నోటి మాట చేతనే మేము తినుచున్న భోజనము చేత మాకు బలము కాదు, కానీ నీ యొక్క వాక్కు చేత మనకు మాకు బలము. నాయన, నీ వాక్కులో శక్తి ఉన్నదని, నీవే జీవాహారమును అంటున్న దేవుడువని నమ్మి విశ్వసించి వినుచున్న వారికి నీ మాకును అట్టి జ్ఞానమును అట్టి శక్తిని దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్.